హాయ్ అండి, నమస్తే. నేను మీ Janaki Lakshmi. Welcome back to Durgavideos. ఈరోజు నేను మీకు సింపుల్గా అపోలో ఫిష్ ఫ్రైని చూపించబోతున్నానండి. చాలా సింపుల్గా క్విక్గా చేసేసుకోవచ్చు. ఇలా చేసి పెట్టుకుంటే రెండు రోజుల పాటు తినేయచ్చండి ఫిష్ని. సైడ్ డిష్ లాగా పప్పులోకి కానీ, పప్పుచారులోకి కానీ, సాంబార్లోకి కానీ, రసం కానీ, పచ్చడితో కానీ దేంతో అయినా సర్వ్ చేసేసుకోవచ్చండి. సో లేట్ చేయకుండా ఈ అపోలో ఫిష్ ఫ్రైని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని వన్ టీ స్పూన్ సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, one teaspoon garam masala, one teaspoon ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేసుకుని దీనిలోనే టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలా మొత్తం బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫిష్ వచ్చి కేజీ ఫిష్ తీసుకున్నానండి. ఒకటే ఫిష్ పెద్దది, పైన తోలు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ ఫిష్ని యాడ్ చేస్తున్నాను. మీకు ఫిష్ క్లీనింగ్ వీడియో కావాలంటే కామెంట్లో చెప్పండి, నేను వీడియో చేస్తాను. ఇలా ఫిష్ మొత్తాన్ని నీట్గా వాష్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మసాలా మొత్తం చేప ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అలాగే ప్యాన్కి అతుక్కోకుండా మసాలా ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండిని కానీ లేదా శనగపిండిని కానీ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చేప ముక్కల్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. మీరు దీనిలో కావాలంటే ఎగ్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. బట్ టూ డేస్ ఉండదు, అప్పటికప్పుడు తినేసేలా అయితే ఎగ్ని కూడా వేసుకోవచ్చు. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నానండి. ఈ చేప ముక్కల్ని షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చండి, బాగుంటుంది. నేను డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకున్నానంటే ఎక్కువ ఫ్రై లాగా కాకుండా జస్ట్ ముక్కకి హాఫ్ పట్టేలాగా వేసాను అనమాట. ఇలాంటి ఫ్లాట్గా ఉన్న ప్యాన్ పెట్టుకున్నాను, దానిలోనే ఆయిల్ వేసాను కదా, మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఇలా వేసుకున్నాను. ఆయిల్ నేను చెప్పినట్లు వేసుకుంటే ఆయిల్ వేస్ట్ అవ్వదండి, లాస్ట్కి కొంచెం మిగులుతుంది. అలా మిగిలిన ఆయిల్తో ఆమ్లెట్ వేసుకోవచ్చండి, అస్సలు ఆయిల్ వేస్ట్ అవ్వదు. చేప ముక్కలు ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరొక వైపుకు టర్న్ చేసుకుని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. దీనిలోకి ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కరివేపాకు ఫ్లేవరు చేప ముక్కలు అబ్జర్వ్ చేసుకుని టేస్ట్ బాగుంటుంది, నీచు వాసన రాకుండా ఉంటుందండి. మెయిన్ చేప ముక్కలన్నిటినీ ఇలా ఫ్రై చేసుకుని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేప ముక్కలు ఇలా కనుక ఫ్రై చేసుకుని పెట్టుకుంటే టూ డేస్ పాటు నిల్వ ఉంటాయండి.
మీరు రైస్తోనే కాకుండా నార్మల్గా కూడా తినేయచ్చు, అంత టేస్టీగా అంత బాగుంటుంది. ఈ ఫిష్లో proteins, omega three fatty acids, అలాగే కొవ్వు, iron, sodium, calcium, vitamin A and vitamin C proteins చాలా ఎక్కువగా ఉంటాయండి. ఎన్నో పోషక విలువలున్న ఈ అపోలో ఫిష్ని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మిగిలిన చేప ముక్కల్ని ఇదే విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్ అండ్ డెలిషియస్గా ఎమ్మీగా ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూసారుగా. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గా వీడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching. Bye. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye. మీరు కూడా ఫిష్ ఫ్రైని ఇలాగే చేస్తారా? చేస్తే కామెంట్ చేసి ఒక చిన్న లైక్ ఇవ్వండి.